ఆంధ్రప్రదేశ్లో ప్రజలను భయపెట్టడం వల్లే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పదకొండు స్థానాలకి పరిమితమైందని, కుత్తుకలు కోస్తామంటే ఇక్కడ ఎవరూ బెదిరిపోం అంటూ ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు నిన్న వైసీపీ నేతలకి, వైసీపీకి ఆయన హెచ్చరికలు జారీ చేసినటువంటి నేపథ్యంలో ఈ అంశం మీద మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు జనసేన పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి శ్రీనివాస్ గారు. వారితో మాట్లాడదాం. సార్ నమస్తే సార్. ఆంధ్రప్రదేశ్లో ప్రజలను భయపెట్టడం వల్లే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పదకొండు స్థానాలకి పరిమితమైందని, ఇప్పుడు కుత్తుకలు కోస్తామంటే ఇక్కడ ఎవరు బెదిరిపోం అంటూ కూడా వైసీపీకి అలాగే వైసీపీ నాయకులకి పవన్ కళ్యాణ్ గారు హెచ్చరించేటువంటి ప్రయత్నం అయితే చేశారు. దాన్ని ఎలా చూడాలి?
కృష్ణ గారు, మనం వాస్తవాలు మాట్లాడుకుంటే రెండు వేల పంతొమ్మిదిలో నూట యాభై నూట యాభై ఒక్క స్థానాలను ఇచ్చి అధికారంలో కూర్చోపెట్టారు ఆంధ్రప్రదేశ్ ప్రజలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని. మరి అదే ప్రజలు రెండు వేల ఇరవై నాలుగు వచ్చేటప్పటికి పదకొండు స్థానాలకు పరిమితం చేశారంటే కేవలం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు చేసుకున్నటువంటి స్వయంకృతాపరాధం. ఎందుకంటే వచ్చిన ఇచ్చిన ప్రజలు ఇచ్చినటువంటి అధికారాన్ని సద్వినియోగం చేసుకుని మళ్ళీ ఎన్నికలకి వెళ్తే వేరేలాగా ఉంటుంది. కానీ ప్రజలను ఐదు సంవత్సరాలు ఎంత భయభ్రాంతులు గురి సృష్టించారో అన్నది మనం అందరికీ తెలిసిందే.
అంటే అధికారాన్ని అడ్డం పెట్టుకొని ఎన్ని దాష్టికాలు, ఎన్ని అకృత్యాలు.
ఇప్పుడు ఒకటి కాదు కదా, అది ఒకటి అని చెప్తాం మనం. మనకు ఇప్పుడు ఈ రోజున ఏదో లిక్కర్ స్కామ్ అని, శాండ్ స్కామ్ అని, ఏయో రకాల స్కామ్లని బయటకు వస్తున్నాయి. ఈ స్కాములు కాకుండా ప్రజలు ఏ విధంగా భయపెట్టారు? స్థానికంగా గ్రామాల్లో ఎక్కడైనా పోలీస్ స్టేషన్లు పనిచేసినాయండి, అన్ని ప్రైవేట్ పోలీస్ స్టేషన్లే పనిచేసినాయని, ప్రైవేట్ పోలీస్ స్టేషన్ పనిచేసినాయి. అదేవిధంగా దోపిడీ, విపరీతమైన దోపిడీ, ఎవరిని మాట్లాడక మాట్లాడలేనటువంటి పరిస్థితులు, ఎవరన్నా మాట్లాడితే వాళ్ళ వాళ్ళకి ఇంకా ఆధార్ కార్డు చిరిగిపోయినట్టే. అదేవిధంగా ఎవరన్నా భూములు, ఎవరైనా వంద గజాలు భూమి ఉన్నవాడు నిత్యం కూడా భయంతో బతకాల్సినటువంటి పరిస్థితి, ఈ రాత్రి ఎవరో వచ్చి కబ్జా చేసేస్తాడు అన్నట్టుగా. అదే కాకుండా కొన్ని తరతరాల నుంచి ఉన్నటువంటి భూముల్లో కూడా వాళ్ళు ఇష్టారాజ్యంగా మార్కింగ్లు వేసేసుకోవడం, యువతల అవతల కలిపేయడం, అవతల యువతలు కలిపేయడం, ఇంక ఎలా ఎటువంటి దోపిడీ అంటే అది మళ్ళీ వాళ్ళ వాళ్ళ ఫోటోలు అనేది ఇంకా చూ అంటే నేను అంటుంది అన్నీ పరాకాష్ట. సరే, ఆ విషయం పక్కన పెడితే నిన్న పవన్ కళ్యాణ్ గారు ఆ మార్కాపురం సందర్శించి దాదాపుగా జల్ జీవన్ మిషన్ ద్వారా దాదాపు పన్నెండు వందల తొంభై కోట్ల రూపాయలతోటి అక్కడ ప్రాజెక్టు ఓపెన్ చేసి ఒక పది లక్షల మందికి త్రాగునీరు అందించేటువంటి అద్భుతమైన కార్యక్రమం. ఆయన అదే విషయం చెప్పారు. గతంలో కేంద్ర ప్రభుత్వం జల్ జీవన్ మిషన్ కింద మన నిధులు ఇచ్చినా కూడా దాదాపు ఇరవై ఆరు వేల కోట్ల రూపాయలు మనకి ఆంధ్రప్రదేశ్ శాంక్షన్ చేసినా కూడా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం, గత ప్రభుత్వం మ్యాచింగ్ గ్రాంట్ ఇవ్వలేని మూలాన్ని కేవలం నాలుగు వేల కోట్లు మాత్రమే సద్వినియోగం చేశారు. అది కూడా పైపులు వేశారు తప్ప ఎక్కడ లింక్స్ కూడా ఇవ్వలేదు, వాటర్ సప్లై చేయలేదు. ఈ రోజుకి ఫ్లోరైడ్ సమస్య అన్నది అక్కడ ఉంది ప్రకాశం జిల్లాలో. దాన్ని కేంద్ర ప్రభుత్వ సహకారంతో ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం అన్నీ కూడా అద్భుతమైనటువంటి కార్యక్రమం చేపట్టింది అనే విషయం చెప్తా. అంటే ఒక పక్కన పాలనాపరమైన సంబంధించిన విషయం చెప్తా. రెండోది, కూటమి నాయకుల మధ్య ఉన్నటువంటి కొంత కింద గ్రామ స్థాయిలో ఉన్నటువంటి కొన్ని అనైక్యత, మీరెక్కువ నేను తక్కువ అనేది కాకుండా చాలా అద్భుతమైన మాట చెప్పారు. ఇక్కడ ఎక్కువ తక్కువలు ఎక్కడా ఉండవు. ఐదేళ్ళు ఒక ఏళ్ళు పెద్ద ఉంటుంది, ఒక ఏళ్ళు చిన్నది ఉంటుంది, కానీ ఐదేళ్ళు కలిస్తేనే పిడికిలి.
ఈ రోజున కూటమి ప్రభుత్వంలో కేంద్ర ప్రభుత్వం మనకు నిధులిస్తుంది, సహకరిస్తుంది. అద్భుతమైనటువంటి పాలనానుభవం ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు పరిపాలన చేస్తున్నారు. నేను పోరాటం చేస్తాను. మేము ముగ్గురు కలిస్తేనే రాష్ట్రాభివృద్ధి. నాకు రాజకీయాల కంటే కూటమి ప్రభు ఈ కూటమి రాజకీయాల కంటే కంటే కూటమి ప్రభుత్వం చేసేటువంటి ఎందుకంటే నాకు రాష్ట్ర ప్రజల శ్రేయస్సు ముఖ్యం. అంటే ఒక రాజకీయ నాయకుడిగా అతను మాట్లాడలేదు నిజంగా అద్భుతంగా మాట. ఎవరైనా ఏం మాట్లాడతారు, వచ్చే ఎన్నికలకి ఏ విధంగా మళ్ళీ ఎన్నికలకు రావాలనేటువంటి విషయం మాట్లాడతారు. అంటే ఒక విధమైనటువంటి రాష్ట్రాభివృద్ధి ధ్యేయంగానే నేను పనిచేస్తాను, కింద ఏదైనా చిన్న చిన్న సమస్యలు ఉంటే కలిసి కూర్చుని మాట్లాడుకుందాం అంతే తప్ప నేను ఎందుకు అంటున్నానంటే ఒక పది సంవత్సరాల్లో చంద్రబాబు నాయుడు గారే ముఖ్యమంత్రి ఉండాలంటే పాలనా అనుభవం అనేటువంటి ఆయన అనుభవం మనకు కావాలి. నాకు పరిపాలనా అనుభవం లేదు. కొంతమంది ఆల్రెడీ సోషల్ మీడియాలో కామెంట్స్ పెడుతున్నారు, పరిపాలనా అనుభవం లేనప్పుడు ఎందుకు రాజీనామా చేసేయచ్చు కదా, డిప్యూటీ సీఎం కదా అని కామెంట్ చేస్తున్నారు. అంటే ఆయన వాస్తవం చెప్పాడు కదండి. ఆయన మొట్టమొదటిసారిగా ఇక ఎమ్మెల్యే అయ్యాడు, డిప్యూటీ సీఎం అయ్యారు. పరిపాలనా అనుభవం వేరు. పరిపాలన అనుభవం లేనప్పుడు పాలనా అనుభవం ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారిని ముందు పెట్టి పోరాటం చేసేటువంటి తత్వం ఇతనికి ఉంది కాబట్టి అదేవిధంగా కేంద్ర ప్రభుత్వ సహకారం తీసుకుని మన రాష్ట్రం ముందుకెళ్ళాలి. అదే అంటే అంతే తప్ప నేనే వచ్చేస్తాను, నేనే సీఎం అయిపోతాను ఎక్కడంటే రాష్ట్రం గురించి ఆలోచించే వాళ్ళ ఆలోచనలు ఆ విధంగా ఉంటాయి. ఈ విషయం చెప్తానే మూడోదిగా ఏదైతే ఈ మధ్యకాలంలో అధికారం కోల్పోయినా కూడా వైఎస్ఆర్ పార్టీ కాంగ్రెస్ సంబంధించిన నాయకులు ఈ రోజుకి వాళ్ళు మాట్లాడుతున్న విధానం కావచ్చు, అని మొన్న చూశారు కదా రెంటపాలలో ఎటువంటి ప్లేకార్డ్స్ పెట్టుకున్నారో, రఫ రఫ నరికేస్తామని చెప్పి రకరకాల నరికేస్తామని చెప్పి అంటే అప్పుడు చెప్పుకొచ్చాడు ఆయన, మీరు రఫ రఫ నరికేస్తామంటే ఇక్కడ ఎవరు చూస్తా ఎవరు ఊరుకోరు, చట్టబద్ధంగా మేమే ఏ చర్యలు తీసుకోవాలో చర్యలు తీసుకుంటాం.
అసలు రెండు వేల ఇరవై తొమ్మిదిలో మళ్ళీ మీరు అధికారంలోకి ఎలా వస్తారో మేము చూస్తాం.
అంటే నూట యాభై ఒక్క స్థానాలు ఉన్న మిమ్మల్ని పదకొండు స్థానాల్లో కూర్చోపెట్టాం, ఈసారి ఓటు ఒక స్థానానికి పరిమితం చేస్తాం. అంటే చూస్తా ఊరుకోం కదా, అధికారంలో ఉన్నప్పుడు మీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడతాం, మీ ఇష్టం వచ్చినట్టు జరుగుద్ది అంటే ఇక్కడ ప్రజాస్వామ్యంలో ఉన్నాం మనం, ఎక్కడ రాచరికంలో లేము, లేకపోతే ఎక్కడో ఆటవిక పరిపాలన లేము, మనం తెగల మధ్యన కాదు కదా పోరాటం చేసేది. మీరు ఏదన్నా మాట్లాడితే మనకి మేమేదో స్పందిస్తలేదన్నట్టు కాదు, ఖచ్చితంగా ఎవరిని ఎక్కడ కూర్చోబెట్టాలో కూర్చోబెడతాం. రెండోది మాట్లాడితే మీ నాయకుడు వచ్చే వచ్చే ఎన్నికల్లో మనమే గెలుస్తున్నాం, మనమే రాబోతున్నాం, మన మన ప్రభుత్వం రాబోతున్నాం, ఎక్కడ రాణిస్తాం ఎక్కడ రాణిస్తాం? ప్రజలు భయపడి మీకు నూట యాభై ఒక స్థానం నుంచి పదకొండు స్థానాలు కుదించారు. ఈ రోజుకి మీ ప్రవర్తన అలాగే ఉంది, మీకు ఎందుకు ఇస్తారు ప్రజలు అవకాశం? అంటే ఒక పక్కన పరిపాలనలో ఏం చేస్తున్నామో చెప్తానే, అదేవిధంగా కూటమిలో ఉన్నటువంటి నాయకులు ఏ విధంగా ఐకమత్యంతో కలిసి వెళ్ళాలి, ఏదైనా చిన్న చిన్న సమస్యలు ఉంటే అని సూచనలు చెప్తానే ఒక విధమైనటువంటి వైఎస్ఆర్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకి హెచ్చరిక, మీరు ఇష్టం వచ్చినట్టు మీ ఇష్టం వచ్చినట్టు రఫ రఫ నరికేస్తాం, లేకపోతే కుత్తుకులు కోస్తామంటే తోలు తీసి ఎక్కడ కూర్చోబెట్టాలి అక్కడ కూర్చోబెడతాం, అంత తేలిగ్గా ఏ వదలం, మీరు మరోసారి అధికారంలోకి వచ్చడం రావడం అనేది ఒక కళ, ఆ భ్రమంలో బతకండి, తప్పులేదు. అంతేగాని ప్రజల మధ్యన ఇలా విద్వేషాలు రెచ్చగొట్టడానికి లేకపోతే శాంతి భద్రతలు రెచ్చగొట్టే కార్యక్రమాలు చేస్తే మాత్రం ఖచ్చితంగా మేమే చర్యలు తీసుకుంటామనేటువంటి హెచ్చరిక కూడా చేశారు. అంటే నిన్న జరిగినటువంటి ఆ సభ ఏదైతే ఉందో అన్ని సూచనలు ఉన్నాయి, సలహాలు ఉన్నాయి, హెచ్చరికలు ఉన్నాయి. అదే ఏమంటారో పంచపక్ష పరమాణాలు అంటారు చూసారా, అలా పెట్టుకుంటూ వచ్చారు.
ఓకే.
అంటే ఒక విధమైనటువంటి సందేశం ఆయన ఇచ్చారు. ఇప్పటికీ కూడా ఏమవుతుందంటే అంటే మాలో మాలో అంటే కూటమి పార్టీల్లో కూడా ఒక చోట ఏమో మాకు తెలుగుదేశం వారు మాకు సరైనటువంటి అవకాశం ఇవ్వట్లేదని బీజేపీ వారు, బీజేపీ నాయకులు మాట్లాడుతున్నారు కొంతమంది. బీజేపీ నాయకులే మొన్న మాధవ్ గారు అది బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడిగా ఉన్న వచ్చిన అయినప్పుడు కొన్ని వ్యాఖ్యలు చేశారు కొంతమంది దాంట్లో. దాంతో కింద స్థాయి నాయకులు కూడా ఆ విధంగా మాకు సరైనటువంటి ప్ర స్థానం ఇవ్వలే ఇవ్వట్లేదు అనేటువంటి వ్యాఖ్యలు చేస్తున్నారు. దాంతో ఇది ఏమవుతుందంటే అవతల వాళ్ళకి మనం అవకాశం ఇచ్చినట్టు అవుద్ది. ఏదన్నా ఉంటే ఇంటర్నల్గా ఇంట్లో సమస్య ఇంట్లో పరిష్కరించుకోవాలి తప్ప రోడ్డు ఎక్కితే ఉంటే ప్రత్యర్థికి మంచి అవకాశం ఇచ్చినట్టు అవుద్ది. మనం ఏ ఎటువంటి పరిస్థితుల్లో ప్రజలు మనకు అవకాశం ఇచ్చారో అసలు గుర్తించుకోవాలి కదా. ఈ రోజుకి ఈ రోజుకి పదవులని కాదు కదా. నేను ఎందుకు తగ్గాను, ఇప్పుడు నేనే కావాలనుకుంటే నేనే చేసుకోవచ్చు, నేను ఎందుకు తగ్గాను రాష్ట్రం గురించి. చాలామంది పా చంద్రబాబు నాయుడు ఇంకో పది సంవత్సరాలు ముఖ్యమంత్రి ఏంటి, ఈయన ఒక పార్టీ అధ్యక్షుడు అయ్యి ఉండి అంటే మేము ఇలా సేవ చేస్తూనే ఉండాలి అనేటువంటి వ్యాఖ్యలు కూడా వస్తున్నాయి. వాటి అన్నిటికీ సమాధానం చెప్పారు ఆయన. మనకి రాజకీయాల కంటే ముఖ్యం రాష్ట్రం. రాష్ట్రం బాగుంటే రాజకీయాలు ఇవాళ కాకపోతే రేపైనా చేయొచ్చు, ఎప్పుడైనా చేసుకోవచ్చు. మనకి పరిపాలన అనుభవం ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారి అవసరం చాలా ఉంది ఈ రోజున.
అవును.
ఆయన ముందు పెట్టదాం, కేంద్రంలో ఉన్నటువంటి మోదీ గారి నాయకత్వంలో కాస్త ఒడుపుగా నిధులు సేకరించుకుందాం, నాకు పోరాటం చేసే తత్వం ఉంది, ఖచ్చితంగా పోరాటం చేస్తాను అనేటువంటిది. ఈ మూడు కలిస్తేనే మన అద్భుతమైనటువంటి ఆంధ్రప్రదేశ్ మనం చూడగలం. కొంచెం ఓపిక, సహనం అన్నీ కావాలి. అదే విధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు మీ ఇష్టారాజ్యంగా చే
అంటే కుత్తుకలు కోస్తామంటే బెదిరిపోం.
అసలు మీరు కుత్తుకులకు వస్తాం, రఫా రఫా నరికేస్తామంటే సినిమా డైలాగులు, నేను సినిమా నటుడినే, ఇటువంటి డైలాగులు సినిమాలో చూస్తాకే పనిచేస్తే తప్ప బయటకు వచ్చి మీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే మాత్రం చూస్తా ఊరుకో, ఎవరిని ఎక్కడ కూర్చోబెట్టాలో అక్కడే కూర్చోబెడతాం అనేటువంటి హెచ్చరిక కూడా చాలా ఇచ్చారు ఆయన.
Okay okay sir, thank you so much అండి.